అటు పక్కన చూడు.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బాధ్యతలు తీసుకున్నాక పేదవాళ్ళకి, చిరు వ్యాపారులకి, రోజువారీ వ్యాపారులకి ఒక భద్రత, ఒక భరోసా దొరికింది. ఈ రాష్ట్రంలో మహిళలకి, పేద, బడుగు, బలహీన వర్గాలకి, యువతకి, రైతన్నలకి ఏ విధంగా అయితే మేలు చేస్తూ ఉన్నామో, వాళ్ళ చిరు వ్యాపారులకి, పేదవాళ్ళకి P4 అనే కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున అటు ప్రభుత్వం పరంగా ఇచ్చే సంక్షేమ పథకాలే కాకుండా మా సొంత నిధుల నుంచి మాకు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి శక్తి మేరకు పేదవాళ్ళకి సహాయం చేస్తూ ఉన్నాం. నేను శాసనసభ్యుడైనటువంటి ఈ 17 నెలల్లో దాదాపు 200 తోపుడు బళ్ళు, టిఫిన్ బళ్ళు కానీ, అలాగే మా రజక సోదరులకి ఇస్త్రీ బళ్ళు కానీ, అలాగే చిరు వ్యాపారులకి తోపుడు బళ్ళు కానీ ఇవ్వటం జరిగింది. ఏదైతే మాకు ఆశ్రయించి మమ్మల్ని అర్జీ పెట్టుకున్నారో ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి ఏదైతే పిలుపునిచ్చాడో పేదవారికి ఉన్నవాళ్ళు, స్తోమత ఉన్నవాళ్ళు తోచినట్టుగా తగినట్టుగా సహాయం చేయమని ఆయన ఇచ్చిన పిలుపు మేరకే ఇవాళ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో గత 17 నెలల్లో 200 బళ్ళు ఇచ్చాం, బడ్డీ కొట్లు ఇచ్చాం, అలాగే ట్రైసైకిల్స్ ఇచ్చాం, చెవిటి మిషన్లు ఇచ్చాం. అన్ని రకాలుగా మా శక్తి కొలది అన్ని రకాలుగా వాళ్ళకి అండగా ఉంటా ఉన్నాం. భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఇంకా మేలు చేసే విధంగా ఇవాళ ఈ స్ట్రీట్ వెండార్లు ఏదైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా లైసెన్సులు ఇస్తున్నాం. వాళ్ళు ఏ అధికారి వేధింపులకి గురి కాకుండా జోన్లు పెట్టాం. Red zone, green zone, orange zone అని పెట్టి ఆ జోన్లో వాళ్ళకి వ్యాపారం చేసుకునే, స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునే టైం కల్పించాం. దానివల్ల చిరు వ్యాపారులు అందరూ కూడా రోజుకి 2000 రూపాయలు, 1500 రూపాయలు అలా సంపాదించుకొని కుటుంబాలు నడుపుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా వాళ్ళకి హామీ లేనటువంటి రుణాలు బ్యాంకుల్లో ఈ స్ట్రీట్ వెండార్లు ఎవరు వెళ్ళినా లైసెన్స్ ఉన్నోళ్ళు ఆధార్ కార్డు తీసుకెళ్తే ఎటువంటి హామీ లేకుండా 15,000 రూపాయలు బ్యాంకు లోన్ ఇచ్చే సదుపాయం పెట్టాం. దాని వడ్డీ కూడా స్టేట్ గవర్నమెంటే కట్టేటట్టుగా పెట్టాం. అంటే వడ్డీ లేనటువంటి తోపుడు బళ్ళకి చిరు వ్యాపార రుణాలు కూడా ఇచ్చే విధంగా పెట్టాం. అన్ని రకాలుగా సాయశక్తులా అటు ప్రభుత్వ పరంగా ఇటు మా వ్యక్తిగతంగా అన్ని రకాలుగా పేదవారికి అండగా ఉంటున్నాం. భవిష్యత్తులో కూడా దీన్ని తీసుకెళ్తాం. చిరు వ్యాపారులు ఎప్పుడైతే పేద వర్గాలు బాగుంటారో వాళ్ళు ధనికులయ్యే వరకు కూడా మనం అండగా ఉండాలని సమాజానికి పిలుపునిస్తూ, ఇవాళ 26వ డివిజన్లో మా కార్పొరేటరు మా వల్లభనేని రాజేశ్వరి, వల్లభనేని సతీష్, తోట పాండు, అలాగే మా మూర్తి, మా ప్రకాష్ యాదవ్, సత్య వీళ్ళందరూ సమక్షంలో 4 బళ్ళు, తోపుడు బళ్ళు ఈ డివిజన్లోని చిరు వ్యాపారులకు ఇచ్చాం. సంతోషంగా ఉంది. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా మా డివిజన్ పార్టీ నాయకులు, శాసనసభ్యుడిగా నేను అందరం కూడా అండగా ఉంటాం. ఈ బళ్ళు తీసుకున్న వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తాం.